తిరుపతి జిల్లా వాకాడు కేంద్రం పరిధిలోని ఆర్టీసీ బస్టాండ్ సమీపంలో ఏర్పాటు చేసిన BSNL టవర్ను అదే గ్రామానికి చెందిన బట్టా మనయ్య అలియాస్ చిన్నయ్య మద్యం మత్తులో కుటుంబ కలహాల వల్ల BSNL tower ఎక్కాడు. ఇది గమనించిన స్థానికులు పోలీసు వారికి సమాచారం ఇవ్వగా వెంటనే స్పందించి fire SI, Vakadu sub inspector వారి సిబ్బంది టవర్ వద్దకు చేరుకుని ఎలాంటి ప్రమాదం జరగకుండా జాగ్రత్తగా కిందకు దింపి పోలీసుకి సిబ్బంది వారు మంచి మాటలు చెప్పి కుటుంబ సభ్యులకి అప్పచెప్పారు.
బయట వచ్చేస్తున్నాడు.
ఎంత పొద్దున వస్తుంది.
ఇప్పుడు నాకు సెల్ఫ్ జరుగుతుంది.
ఇప్పుడు జరపరు.
వాహనానికి పోవాలన్నాడు, నన్ను తీసి వదిలిపెట్టాడు. హాస్పిటల్ చూసుకుంటా ఉండు.
పరిస్థితి వెళ్తున్నాను చూడండి. 30 రూపాయలు ఇస్తా.
పెప్సీ మా పెప్సీ పెప్సీ.
సీఎం కూడా బందోబస్తు పంపుకున్నామంట.
నేను మీడియా లేరా, అందువల్ల తెస్తున్నా.
ముందు
తీసుకుపోండి సార్.
పురుష ఫ్యాషన్స్, పురుష ఫ్యాషన్స్, కుమ్మరి వీధి, గూడూరు. మగ మహారాజుల హుందాతనాన్ని పెంచేది వస్త్రాలు. అలాంటి బ్రాండెడ్ వస్త్రాలు గూడూరు పట్టణంలో ఎక్కడా లేని విధంగా, ఎవరు ఇవ్వలేని ఛాలెంజింగ్ ధరలతో మీ ముందుకు వచ్చింది పురుష ఫ్యాషన్స్. గత 15 సంవత్సరాలుగా మగవారికి కావలసిన అన్ని రకాలైన branded shirts, T shirts, jeans, night pants, tracks, boxers, shorts, perfumes, caps, modern chappals, wallets, belts, men underwears, chains, stylish specs సరసమైన ధరలకు దొరుకు ఏకైక స్థలం పురుష ఫ్యాషన్స్. విచ్చేయండి, ఈ పండుగలను సంతోషంగా జరుపుకోండి. వివరాలకు పురుష ఫ్యాషన్స్, ఆపోజిట్ ఎయిర్టెల్ ఆఫీస్, కుమ్మరవీధి, గూడూరు. Phone number 9440456477.